Chintalakunta ఆ పశువుల సంతలో మనం ఉన్నాము. ఇక్కడ గిరిజాతికి సంబంధించినటువంటి ఆవు ఉంది. ఈ ఆవుకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? ఈ ఆవుని ఏ రాష్ట్రం నుంచి ఇక్కడికి దిగుమతి చేశారు? ఇది రోజుకి ఎన్ని లీటర్ల పాలను ఉత్పత్తి చేయగలదు? అసలు దీని ప్రత్యేకత ఏంటి? దీన్ని కొనుగోలు చేసేట ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పెద్దాయన నమస్తే.
నమస్తే నమస్తే.
పెద్దాయన ఏం పేరు మీ పేరు?
మాంతప్ప మాంతప్ప మాంతప్ప.
మంతప్ప గారు, ఈ జాతి పేరేంటి?
గిరియావులు గిరియావులు గిరి గుజరాత్ గుజరాత్ నుంచి బాబానగర్ నుంచి వచ్చినాయి.
గిర్రావులు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు వీటిని? ఓకే, గుజరాత్ బాబానగర్ నుంచి వచ్చినాయి ఇవి.
బాబానగర్ వచ్చినాయి.
ఏ రోజుకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి చేస్తాయి ఇవి?
మనకు ఐదు ఆరు ఐదు ఆరు ఏడు దాకా ఇస్తాయి పూటకు.
పూటకా? పూటకి అంటే రోజుకి వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను లీటర్ల పాల ఉత్పత్తి జరుగుతుంది.
పూటకు ఇస్తాయి ఇస్తాయి. మన మేపిని బట్టి మనం ఐదు ఐదు పది పదకొండు పన్నెండు లీటర్ పక్క అనమాట.
ఓకే.
అంటే ఆవును బట్టి చిన్న ఆవులు అయితే నాలుగు నాలుగు ఇస్తాయి, ఒక ఆవు మూడు మూడు ఇస్తుంది.
ఓకే.
ఒక ఆవు ఏంటంటే ఇప్పుడు మనం మీడియం ఆవు కొనుక్కున్నారనుకో ఒక అరవై ఐదు డెబ్బైకి వస్తుంది.
ఓకే.
మంచి ఆవు కొనుక్కోవాలనుకుంటే ఒక ఎనభై ఎనభై ఐదు. ఇంకా మంచి ఆవు కొనుక్కోవాలంటే లక్ష లక్ష పది ఎనభై ఐదు తొంభై.
ఓకే
ఇది ఒకటి ముప్ప ఒకటి ముప్పైకి అమ్మింది ఇది.
ఓకే ఓకే అంటే ఒకటి ముప్పైకి ఆల్రెడీ అమ్మేశారా దీన్ని?
అమ్మేశారు అమ్మేశారు.
దీని పొదుగు కూడా చాలా బాగున్నట్టుంది.
బాగుంది, క్వాలిటీ ఉంది అనమాట.
ఓకే, ఇప్పుడు గిర్రావులను మనం కొనుగోలు చేయాలి అంటే వీటిలో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి మనం?
క్వాలిటీ
ఏం చూసుకోవాలి?
అంటే మనం ఊపురం కానీ, ఇచ్చే చెవులు పొడవు కానీ, కొమ్ములు వెనక క్వాలిటీ అని, సన్న సంక బీడు, దాని బీడు చూస్తే తెలిసిపోతుంది.
ఓకే. ఓకే.
తెలిసిపోతుంది సైజు పర్సనాలిటీ. మనం తీసుకెళ్ళి కూడా ఎక్కడో కట్టేసామంటే కాదు, మేపుకోవాలి శుభ్రంగా.
ఓకే.
మనం
ఇప్పుడు ఇక్కడికి వచ్చేటువంటి పాడి రైతులు పాలు పిండుకొని మరి ఎన్ని లీటర్లు ఇస్తుంది ఏంటనేది చూసుకుంటారా?
చూసుకుంటారు.
ఓకే.
పొద్దునే సాయంత్రం పిండుకొని తోలుకెళ్ళచ్చు.
ఓకే.
మనకు అంటే మనం ఇప్పుడు ట్రాన్స్ఫర్ అంతా ఆవు కొనుక్కునేది ఉంటుంది. ఇక వాళ్ళు ఇక్కడ ఉండి అవసరాలు బేరం చేసుకొని చక్కగా ఉండి పొద్దున్న సాయంత్రం పిండుకొని తోలచ్చు.
దీని ధర ఎంత ఉండే అవకాశం ఉంది?
ఏది ఇది ఒకటి యాభై చెప్పాడు, లక్ష యాభై చెప్పాడు, లక్ష ముప్పైకి అయింది.
ఓకే. ఓకే, లక్ష ముప్పైకి బేరం అయిపోయిందా?
లక్ష బేరం అయిపోయింది, బేరం అయిపోయింది.
ఓకే
రేపు ఎల్లుండి ఎక్కించిపోతారు అనమాట.
ఓకే ఓకే
ఇంకోటి లోపల ఉంది, అది ఎనభై ఎనభై ఐదుకి అయింది.
ఓకే.
ఇందాక
అంటే ఆవు పాలు మామూలుగా గేదె పాల కంటే కూడా ధర కొంచెం తక్కువ ఉంటుంది కదా?
అంటే తక్కువ అంటే గిరావులు అంటే జర మనం ఏదైనా ఆరోగ్యానికి అది ఇది మందులకు దానికి వాడతారనమాట.
ఓకే ఓకే.
అట్ట ఒంటికి మంచిది అనమాట. దీని దీని నెయ్యి కూడా ఒక మూడేళ్ళన్నర నుంచి నాలుగేళ్ళ దాకా కిలో అమ్ముతుంది నెయ్యి.
ఓ ఓకే.
ఇంకో ఇంకోటి ఏంటంటే మూత్రం కూడా మందులకు దానికి పనికి వస్తుంది అట్ట మూత్రం.
ఓకే, అంటే గిర్రావు మూత్రమా?
పాలు కూడా ఒంటికి మంచిదని సిటీలో ఏమో అమ్ముతున్నారు అంటే వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా లీటర్ అమ్ముతున్నారు సిటీలో.
ఓకే ఓకే
దానికి కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటున్నారు అనమాట. అట్ట గిరి వాళ్ళు కోరుకున్న వాళ్ళు అట్ట అట్ట దాన్ని బట్టి
ఓకే ఓకే. సో గిరావుకైతే ఒక ప్రత్యేకత ఉంటుంది అంటారు పాల విషయంలో కానీ.
ఉంటుంది ఉంటుంది పాల విషయంలో
దీని పాలని నిజంగా అంటే ఆరోగ్యం బాగానే వాళ్ళు, అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉంటారా?
సమస్యలతో ఎక్కువ వాడతారు అనమాట. అట్ట మందు మందులకు కూడా పనికి వస్తాయి అట్ట.
ఓకే
మందులకు దానికి దీనికి మన ట్రీట్మెంట్కు దానికి కూడా ఒంటికి మంచిది. ఇంకోటి ఏంటంటే గిరి ఆవుకు మనం కాలు కట్టి పిండుకోవాలన్నమాట.
ఓకే.
ప్రతి ఆవుకు పిండుకోవాలి గిరి ఆవుకు.
కాలు కట్టేసి పిండుకోవాలా? ఎందుకలా?
వీటికి ఆవులకు ప్రతి ఆవుకు తాడు కట్టి పిండుకోవాలి. అది తాడు కట్టకుంటే ఏంటంటే మనం ఒక ఏదో మామూలుగా తా తాడ సంప్రదాయంగా తాడు కట్టి పిండుకోవాలి ఆవులకు అనమాట. ఎందుకంటే తాడు కట్టకుండా పిండుకుంటే అది గాడిది అను అను అనుకుంటారు అనమాట.
ఆ.
పిండని పిండని కరెక్ట్ అనమాట.
ఆహా.
తాడు కట్టి ప్రతి గిరావుకు తాడు కట్టి పిండుకోవాలి.
అంటే తాడు కట్టకుండా పిండితే కాలుతో తన్నేటువంటి అవకాశం ఏమైనా ఉందంటారా?
అంటే వెనక మూడు కదులుతాయి, కొన్ని తంతాయి కూడా అవి గిరావులు తంతాయి కూడా.
ఉమ్. ఓకే ఓకే. కానీ గిరావులు ఆ, అంటే యజమానితో చాలా చక్కగా ఉంటాయి, కలిసిపోతుంటాయి అంటారు.
అంటే మనం ఒక వారం రోజులు అయితే అలవాటు అవుతాయి.
ఉమ్.
అంటే కొత్తగా ఉన్నప్పుడు ఏ మనిషి అయినా ఒక ఊరికి పోయామనుకో, ఓ నాలుగు రోజులు అయితే నలుగురు తెలుస్తారు మనకు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు అది నోరులేని కొట్టు కదా, మనం నాలుగు రోజులు దానా మేత నీళ్లు పెడితే ఏమైతే అంటే మనిషి మనకు అలవాటు అవుతుంది.
ఉమ్. ఉమ్.
దగ్గర పోయాక మన రాయమని అవి దగ్గరికి వస్తాయి.
ఓకే.
అట్లా మనిషికి మనిషికి ప్రేమ వచ్చినట్టు వస్తుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు పశువుల ఈ దానం పత్తి చెక్క, కంది చున్ని, మామూలు గోధుమ పొట్టు, కుట్టి, మామూలు అప్పుడు కొద్ది వరిగడ్డి పచ్చగడ్డి వేస్తారు.
వీటికి మేత ఏమి వేస్తారు దానా? ఉమ్. ఓకే. ఉమ్. ఆ, పచ్చిగడ్డిలో ఏమేమి వేస్తారు ఎక్కువగా?
పచ్చగడ్డి మామూలుగా పచ్చగడ్డి వేస్తారు, మేపుతారు. తర్వాత మామూలు కుట్టిలోనే దాన కుట్టి కలిపి వేస్తే శుభ్రం తినేసేస్తాయి అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే.
మనం ఏమైనా పశువులు
తెలంగాణ నుంచే ఎక్కువ వస్తారా లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ఎక్కువ ఎక్కువ వస్తుంది?
ప్రతి కర్ణాటక, మహారాష్ట్ర, ఈ చుట్టుముట్టు మన తెలంగాణలో కూడా ఆంధ్ర నుంచి పది నాలుగు రాష్ట్రాల్లో వచ్చి తీసుకెళ్ళిపోతారు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఎందుకంటే ఈ పాలు తాగేటోళ్ళు అలవాటు అలవాటు అయిన వాళ్ళు, ఎందుకంటే ప్రతి ఆవుకు మందులకు దానికి దీనికి పనికి వస్తాయి కదా, ఒంటికి మంచిదని కొనుకెళ్తున్నారు.
ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు కొనుకెళ్ళి ఏంటంటే అక్కడ తీసుకెళ్ళి కూడా చక్క మేపుకుంటే ఒక లీటర్ ఎక్కువ ఇస్తాయి.
ఉమ్.
మేపు లేదనుకో ఒక లీటర్ తక్కువ ఇస్తాయి.
ఉమ్.
అప్పుడు నోర్లేం కొట్టు మనం పెడితేనే కదా మనకు ఒక అర్ధ లీటర్ ఎక్కువ ఇస్తాయి.
మీ షెడ్లో ఇప్పుడు ఎంత ధర పలికేటువంటి ఆవుల దగ్గర నుంచి ఎంత ఎక్కువ ధర పలికే ఆవులు ఆకులు ఉన్నాయి?
ఉన్నాయి ఒక అరవై ఐదు నుంచి అరవై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై ఐదు, ఎక్కువ తొంభై వరకు.
ఉమ్. ఉమ్.
ఇక మనం మించి పెద్ద ఆవు కావాలనుకుంటే లక్ష, ఇక లక్ష పది, లక్ష ఇరవై.
ఓకే. ఆ. ఆ.
ఇప్పుడు ఇది ఒకటి ముప్పైకి అమ్మింది గట్ట ఆవును బట్టి రేంజ్ని బట్టి అనమాట.
ఓకే. ఓకే.
మంచి ప్యూర్ గిరి ఆవులు అనుకుంటే ఎక్కువ మామూలుగా అమ్మే అనుకుంటే డెబ్బై ఐదు, ఎనభై ఐదు, తొంభై మామూలుగా అమ్ముతున్నాయి.
ఉమ్.
ఏదైనా మంచి క్వాలిటీ పెద్ద హైట్ పర్సనల్ ఉంటే ఒకటి ఐదు, ఒకటి పది.
ఉమ్.
ఇక అంత మించిందంటే ఇది ఒకటి ముప్పైకి అమ్మింది అనమాట. దాన్ని బట్టి తన్ని six two eight one four six two nine zero five Chintalakunta.
ఆ, నెంబర్ చెప్పండి ఏముంది? um. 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 Okay. Okay.
నా పేరు Mantappa.
Okay.
Okay, thank you.